మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా? మనమే కదలాలిరా. గెలవాలి సాగక సమరం, పేదోళ్లపై పెద్దోళ్ళ యుద్ధం. సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
జలముండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు, నువ్వు కావాలి మాకు. ఎవరు ఎందుకు, ఏం చేయటానికి, ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా.
పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేలా రాజన్నరా. పేదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంచాన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
Welcome to our channel. నేను మీ వెంకట్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బేగంపేట ఎయిర్పోర్ట్కు లెవెన్ ఓ క్లాక్ వచ్చి లెవెన్ ఓ క్లాక్ నుంచి బేగంపేట నుంచి ర్యాలీ రూపంలో సిబిఐ నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరు కానున్నారు. ఏదైతే అక్రమ అక్రమ ఆస్తుల కేసులో ఏదైతే దాని గురించి విచారణకు హాజరవబోతున్నారు. ఇక్కడ కొంతమంది వైసీపీ కార్యకర్తలు అయితే ఉన్నారు, మాట్లాడించే అయితే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు సిబిఐ కోర్టుకు వస్తున్నారు జగన్, మరి ఏంటి చెప్తారు?
ఏం వచ్చినా ఎవరు ఏం చేయలేరు అన్న. జగన్ డేరు డాషింగ్ ఎవరిని దింపలేరు. జగన్ అభిమానులు అన్ అన్ని చోట్ల ఉన్నారు. ఏదో కేసుల్లో ఇరికిచ్చి జైల్లో పెట్టి ఆయన క్రేజ్ తగ్గియాలని చూస్తున్నారు. ఆ క్రేజ్ అనేది తగ్గదు. ఆయన జైల్లో పెట్టినా కూడా సీఎం పదవి తెచ్చుకున్నాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఆయనే సీఎం.
ఎలాంటి అక్రమ ఆస్తులు సంపాదించలేదంటారా జగన్? ఎలాంటి అక్రమ ఆస్తులు సంపాదించలేదా జగన్?
అక్రమాస్తులు నిరూపించమను
ఇప్పుడు దానిపై హాజరవుతుంది కదా ఇప్పుడు కోర్టుకి.
ఏమా చెప్తారన్నా, నిరూపించమను. అక్రమాస్తులు ఉంటే నిరూపించమను. ఈడీ తీసుకున్న కేసులే మళ్ళీ రిటర్న్ ఇచ్చింది.
బ్రిటిష్ కాలం నుంచి ఆస్తులు ఉన్నాయన్న, ఇప్పుడు రా కొత్తగా రాలేవు వాళ్ళకి ఆస్తులు. బ్రిటిష్ కాలం అప్పుడే వాళ్ళు రైల్వే సర్వే చేసిన వాళ్ళు, రాజారెడ్డి రా అప్పటి నుంచి. ఇప్పుడు అక్రమ ఆస్తులని వీళ్ళు ప్రజాకూటమి నేర్పిస్తే ప్రజలు నేర్చుకునే టోల్ కాదు. బ్రిటిష్ కాలం అప్పుడే వాళ్ళు పాలన చేసిన వాళ్ళు.
ఒకవేళ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా జగన్? లేదు లేదు.
లేదన్నా.
అక్రమ కేసులు అంటే ఇంతకుముందు కాంగ్రెస్లో ఉన్నంత తోడి జగన్మోహన్ రెడ్డి మంచి వ్యక్తే, కాంగ్రెస్లో ఉన్నంత తోడి రాజశేఖర రెడ్డి వ్యక్తి మంచే, కాంగ్రెస్లో ఉన్నంత తోడి జగన్ మీద ఏ కేసులు లేవు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్ను వీడాడో అప్పుడే ఈ అక్రమ ఆస్తులు కానీ ఇవన్నీ కేసులు వచ్చినాయి. ఇక్కడికి ఇంతమంది జనాలు వచ్చినాయంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంటింటికి చేసిన మంచి, ప్రతి ఒక్కరికి చేసిన మంచి. అమ్మకు అమ్మ ఒడి ఇచ్చిండు, రైతుకు రైతు భరోసా ఇచ్చిండు, నాడు నేడు కింద స్కూల్ మార్చిండు, పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించిండు. ఆ మెడికల్ కాలేజ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేస్తామనుకుంటున్నాడు. ప్రైవేట్ పరం చేయాలంటే ఏమన్నా కేవలం ఐదు వేల కోట్లు పెడితే చాలు. సంవత్సరానికి వెయ్యి కోట్లు పెట్టినా కూడా మెడికల్ కాలేజ్ మొత్తం పూర్తి చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడుకు ఐదు వేల కోట్లు పెట్టడం రాదు. అమరావతికి అయితే రెండు లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లు పెట్టడానికైతే ఎంతో సిద్ధంగా ఉంటాడు. మళ్ళీ ఇప్పుడు అప్పుడేమో అమరావతి అని భ్రమపుచ్చి ఇప్పుడు వైజాగ్ని బాగా మంచిగా డెవలప్ చేస్తున్నాడు.
జగన్ అన్న అంటే మాకు చాలా అభిమానము, వాళ్ళ ఫాదర్ అంటే చాలా అభిమానం. మాది చేవెళ్ళ, చేవెళ్ళ గడ్డ, రాజశేఖర రెడ్డి రెడ్డి గారి అడ్డా, చేవెళ్ళ చెల్లమ్మ గారి అభిమానంతో మేము ఈరోజు వస్తున్నాం. జగన్ అన్న మీద అభిమానంతో వచ్చినాం అన్న. Already next December twenty first రోజు బర్త్డేకి వెళ్ళే తాడేపల్లికి, అన్నగారు లేరు, బెంగళూరుకి వెళ్ళాడు. మళ్ళీ ఈ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కూడా అన్నగారు బర్త్డేకి వెళ్తాం. కావాలని కలుస్తామని కొంచెం చిన్న ఆశతో వచ్చినాం, కానీ ఇప్పుడు కూడా ఛాన్స్ ఉండకపోవచ్చు, బర్త్డే కూడా కలవకపోవచ్చు అని
ఇప్పుడు ఈ రోజు కోర్టుకు వచ్చాడు, అక్రమ ఆస్తుల కేసులో ఈ రోజు కోర్టుకు రావడం జరుగుతుంది. మరి ఎలా చూడొచ్చు?
అవి చాలా మంది అంటారు అన్న, నిరూపించాలి కదన్నా, అది నిరూపించాలి. అవి డమ్మి కేసులు ఉండొచ్చు కదా, అట్లయినా ఎట్లా అంటారు, నిరూపించండి దమ్ముంటే. ఒక్కడి మీద ముగ్గురు గెలవడం ఏందన్న, అయినా ఓటింగ్ లిస్ట్లో మాదే ఫార్టీ పర్సెంట్ ఉంది. అట్లా కూడా మా మా పులి అంటే అది టైగర్, పులివెందుల టైగర్.
పదకొండు సీట్లు వచ్చాయి కదా,
పదకొండు సీట్లుగా రావడం అది సీట సీట నిరూపించుకోమను. నరేంద్ర మోడీని, పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు డైరెక్ట్ ఒక్కరొకరు వచ్చి ఢీ ప్రధానమంత్రి ఉండొచ్చు, ఒక్కరి నుంచి ఢీకోమని చూద్దాం డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి.
జగన్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారు మరి?
ఆ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాడు, రప్ప రప్ప అంతే, తగ్గేదే లేదు అంతే.
అరెస్ట్ చేస్తాం మాత్రం అగ్నిగుండమే, అగ్నిగుండం,
అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
అరెస్ట్ చేసిన జైలు గోడలు బద్దలు కొట్టుకున్నారా అభిమానులు నాది తెలంగాణ, చేవెళ్ళ గడ్డ నాది, రాజశేఖర రెడ్డి అడ్డలో పుట్టిన నేను ఇక్కడ.
అగ్నిగుండం.
రాజశేఖర రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు పాదయాత్ర చేసిన చేవెళ్ళ నుంచి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా లాస్ట్ కాకపోతే కర్నూలు ఏదో ఆయన ఇక్కడ రాసి పెట్టిందో ఏం చేసారో తెలియదు, అది స్కామ్ ఉండొచ్చు. కాకపోతే ఆయన బ్రతికున్న రోజులు రాజశేఖర రెడ్డి లేరు కాబట్టి జగన్ అన్న అభిమానిగా చచ్చిపోతా, జగన్ జగన్ అభిమాని ఉంటాను అన్న అభిమాని, ఆయన కోసం ఏమయ్యడానికైనా రెడీ.
అన్న ఒక బ్రాండ్ అన్న జగన్ అన్న ఒక చెప్పండి అన్న, అరెస్ట్ చేయమని చెప్పండి చూద్దాం, అరెస్ట్ చేయమని చెప్పండి అప్పుడు తెలుస్తుంది.
Welcome to our channel, నేను మీ వెంకట్. ఈరోజు జగన్ నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరు కానున్నారు, అక్రమ కేసులో హాజరు కానున్నారు. దీని గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కొంతమంది కార్యకర్తలు అయితే ఇక్కడ ఉన్నారు. ఈరోజు జగన్ గారు ఇక్కడికి రాబోతున్నారు సిబిఐ కోర్టుకి. అక్రమ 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 ఆస్తుల కేసులో అతను ఈ రోజు ఇక్కడికి రాబోతున్నారు.
కొంచెం హ్యాపీగా ఉంది.
మీరు ఏం చెప్తారు దీనిపై?
జగన్మోహన్ రెడ్డి కడిగిన ముత్యంలా బయటకు వస్తారు. వీళ్ళు పెట్టిన కేసులు ఎవరు తెలుసు, చంద్రబాబు నాయుడు పెట్టారు, ఎవరు పెట్టారు, అంతకుముందు శంకర్రావు పెట్టారు, కాంగ్రెస్ గవర్నమెంట్ కేసులు పెట్టారు. అది సాధ్యం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తెలంగాణ గడ్డ మీద వస్తుండు. మా తెలంగాణ గడ్డ, మరి మిర్యాల కూడా హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ, మరి నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. చెప్తున్నా కన్నా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం కాకపోతే అయితే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్. ఏందన్న కేసులు ఎందుకు ఎందుకు పెడుతున్నారు కేసులు అంటే ఇప్పుడు అన్న ఇప్పుడు కేసులు అంటే అందరికీ ఉంటాయి కేసులు, ఇప్పుడు అందరికీ ఉంటాయి కేసులు. ఎందుకు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి కేసులు? ప్రతి ఒక్కరు జగన్మోహన్ ఏ ఛానల్ చూసినా T V five, A B N Jyothi, E T V, Maha news, ఏ ఛానల్ చూసినా జగన్ జగన్ జగన్. ఎందుకు నామస్మరణం? ఎందుకు జగన్ అంటే నామస్మరణం? భయం పుట్టిస్తుంది జగన్మోహన్ రెడ్డి భయం. రెండు వేల ఇరవై తొమ్మిది అదే ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది దాటగానే అప్పుడు చూపిస్తారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ చూపెట్టకపోయినా మేము చూపిస్తాం మా కార్యకర్తలం. మీ కార్యకర్త తెలంగాణ, మీ మా తెలంగాణ
కావ కావాలంటే కావాలని అక్రమ కేసులు బనాయించారు అనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అన్నా. ఇప్పుడు అందరికీ అన్నా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడన్నా, ఇప్పుడు ఆయన ఇట్లా గుడ్డిగా కేసు వేసిండు, ఆ కోర్టులో పోయినాడు, ఎందుకు వచ్చిన బయటికి? ఇప్పుడు ఆయన సీఎం ఎందుకు ఎందుకు ఆయన మీద కేసులు చెప్పండి? ఎందుకు ఆయన మీద కేసులు అంటే జైలు నుంచి ఆ సీఎం కాగానే కేసులు ఉంటాయా ఉండవా? జగన్మోహన్ రెడ్డి అంతకుముందు సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చాడు ఇక్కడ హైదరాబాద్కి. ఎందుకు వచ్చాడు? సరే సిబిఐ కోర్టు పిలిచింది కాబట్టి వచ్చారు. మరి చంద్రబాబు నాయుడికి అన్నా ఒక చెప్పండి అన్నా, చంద్రబాబు నాయుడిని ఎవ్వరు పీకలేదని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి యాభై రోజులు జైలు వేశాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కూడా కాలేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేశారు జైల్లో. అది మాకు చాలన్నా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఒక డర్టీ పాలిటిక్స్. ఎందుకంటే ఆయన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాడు హైదరాబాద్లో, మధ్యాహ్నం పోతాడు విజయవాడ గన్నవరం పోతాడు, మరి నైట్ ఇక్కడికి వస్తాడు. ఏం పని అన్నా? ఆయన ఏపీలో చూసుకోవాలి డిప్యూటీ సీఎం. ఎందుకు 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 నేను డిప్యూటీ సీఎం చెప్తున్నా? అంత కరప్షన్ అన్న ఏపీలో ప్రతి ఒక్క మినిస్టర్ మొత్తం డేటా ఉంది మా దగ్గర, ప్రతి ఒక్క డేటా ఉంది. మీరు అనుకుంటారు అన్న ఇట్లా మాట్లాడుతున్నారుగా, చేసుకోండి అన్న, ఇప్పటికే చేస్తూనే ఉన్నారుగా. మేము భయపడం, కేసులకి ఏమైనా భయపడం మేము.
చెప్పండి సార్, మీరు ఏమైనా మాడతారా?
సార్ ఏముంది, జగన్ ఇక్కడ పిలవడం కావాలనే పిలిచారు, అధికారం మారింది కాబట్టి పిలిచారు, కానీ మామూలుగా అయితే పిలవలేదు, ఆరు సంవత్సరాలు పిలవలేదు.
చెప్పండి. మరి ఆయన మీద అక్రమ కేసులు ఉన్నాయంటారు కదా?
ఉన్నాయి అన్ని ఒకటే ఒకటి పది కేసులు కొట్టేశారు, ఒకటి రెండు ఉన్నాయి, అవి కూడా తొందరలో అయిపోతున్నాయి.
దొంగ కేసులు కదా.
ఏం దానికి కూడా పెద్ద ఇదేం కాదు.
ఈరోజు.
నిన్న పారిన పోయాడు కదా, ఆయన ఎందుకు పోయాడు ఏందైనా రిటర్న్ చెప్పడానికే వచ్చేది ఈరోజు, కేసు ఏం కాదు.